రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
ప్రార్థనా గీతాన్ని కూడా దయచేసి అందరూ నిలబడండి ప్లీజ్. ఇద్దరు ప్రార్థనా గీతం.
ఇటు చోట
నా పేరు పుష్ప చంద్రరావు, ఖమ్మం జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్. ఈరోజు భద్రాద్రి జిల్లాలో పాల్వంచ పట్టణంలో ఈ యొక్క కార్యక్రమానికి వాసవి వివాహ వేదిక కార్యవర్గ సభ్యులు మరి దారుమల్ల ప్రసాదరావు గారు మరియు వారి కమిటీ వారు ఈ యొక్క నిర్వహించడం జరిగింది. పేద పిల్లలకి చదువు నిమిత్తం వాళ్ళకి సాయం ప్లస్ వివాహానికి కూడా ఎంతో కొంత సాయం చేస్తున్నారు. ఈ సంస్థ ఈ యొక్క ఈ దాదాపు పదమూడు సంవత్సరాలు అవుతుంది స్థాపించి. మరి ఉమ్మడి జిల్లాలో ఇది ఒక మంచి నియమన సంస్థ. దీంట్లో చాలామంది కూడా చదువుకొని వృద్ధిలోకి వచ్చారు. ఏ రోజు ప్రతి సంవత్సరం కూడా సుమారు నలభై మంది నుంచి యాభై మందికి వాళ్ళు సాయం చేస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే పేద విద్యార్థులు చదువుకోలేక మంచి చదువు ఉండి మార్కులు వచ్చి ఇంట్లో స్తోమత లేక చదివిలేక తల్లిదండ్రులు బాధపడుతుంటే ఎంతో కొంత చేదోడు బాదోడుగా వాళ్ళకి సాయం చేసుకుంటూ ఒక ఈ సంస్థ నడుపుతున్నారు. ఈ సంస్థలో సహకరించే వాళ్ళందరికీ కూడా మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంస్థ ఇంకా ఎంతో పెద్దగా ఎదిగి ఇంకా ఎంతో ఉన్నతమైన పదవి రావాలని అందరికీ కూడా సహాయం చేయాలని కోరుకుంటూ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం.
ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాహే తవ శుభ గణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే.
జయ జయ జై హింద్.
Okay, ready ready ready. Okay sir.
Next Koyyada Sai Raksha Sai Rakshita.
Madam madam చూడండి, మేడం చూడండి, రెండు చేతులు పట్టుకోండి. ఓకే, ఇక్కడ చూడాలి సార్. మేడం చూడండి. Okay ready. Okay
Kukkadapa Avinash Avinash Avinash.
okay sir.
Next Majeti Rohit, inter ద్వితీయ కదా. నెక్స్ట్
లాస్ట్
నన్ను చూడమ్మా. Okay sir.
Ussa Srisagar. బాబు స్టూడెంట్స్ దయచేసి అందరూ గ్రూప్ ఫోటో రెడీగా ఉండాలి.
సార్ సార్ చూడండి.
ఎవరు?
Girish. Kondela Bhargav Kantala Uday Kumar. Next
sir చూడండి.
Kantala Uday Kumar. Shetty Mounika. Next Gondela Padmavathi Srinivas garu.
second sir, ఒక్క second. Okay sir.
Rishmita, inter second year. Next Vanama Shiva Satyasai Satvik. Vanama Shiva Satyasai Satvik. Sir కుమార్ సార్ రండి రండి.
Okay చూడండి సార్.
ఇమ్మడి శివభార్గవ్. తెలుగురి సాయి పూజిత. మీరు ఎంత హర్షవర్ధన్. ఆ నెక్స్ట్ వేముల యోగేష్.
స్వామి ఇక్కడ
వేముల యోగేష్.
చేతులు పట్టుకోండి మేడం, రెండు చేతులు పట్టుకోండి. Ready ready.
Jitender Anumolu Jitender, ninth class, Mulakalapalli.
Sir చూడండి. అమ్మ చూడమ్మా ఇక్కడ.
Kothagundla Ravichandra.
Okay
Next Ravva Likhitha.
Sir చూడండి సార్. సార్ చూడండి సార్.
Next Vanama Sai Sivapushpa.
Okay చూడండి sir. Okay ready.
Next Sankama బాలే రాంగ్ పడ్డది.
Madam చూడండి.
నెక్స్ట్
ఓకే మేడం చూడండి.
గోకవరపు గిరీష్.
ఓకే సార్ చూడండి. ఓకే రెడీ రెడీ సార్ దగ్గరకు ఉండండి సార్. ఓకే చూడండి సార్. సార్ చూడండి సార్.
Akhila, where is Akhila? Akhila, please.
Sir. Okay sir, ఒక్కసారి సార్, సార్ ఒక్కసారి. ఓకే, రైట్, చూడండి.
ఒకసారి మీ అందరి కర్తాలు.
జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా WhatsApp number nine one six double zero double four seven double four. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, T S S T V news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.